Motor mechanic. ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ ఇక్కడ కనిపిస్తున్న రైతు అనేది బోరు వేయటం అయితే జరిగింది. ఈ బోరు ఎంత లోతు వేయడం జరిగింది, వాటర్ ఎప్పుడు వచ్చాయి, అలాగే మోటార్ హెచ్పి ఎంత, పంపు స్టేజ్ ఎంత, ఏ కేబుల్ వాడాడు, సాటర్ ఏంటిది, ప్రతి ఒక్కటి పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది మెయిన్గా మీరు కొత్తగా బోరు వేసుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కనిపిస్తున్న బోరు నాలుగు వందల ఇరవై ఫీట్లు వేయటం అయితే జరిగింది. రెండు వందల ఇరవై నుంచి వాటర్ రావటం అయితే జరిగింది. ఇందులో six H P motor eight stage pump అయితే దించటం అయితే జరిగింది. ఇందులో మూడు వందల ఫీట్లు దించటం జరిగింది బోరు. వాటర్ అయితే చూడండి, ఇది cri మోటార్ దించటం అయితే జరిగింది. రైతు cri ఎందుకు తెచ్చుకున్నావని తనని అడిగితే తనైతే రెండు క్వాలిటీస్ అయితే చెప్పటం అయితే జరిగింది. ఆ మోటార్లో ఒకటి టూ ఇయర్స్ వారంటీ ఇవ్వటం అయితే జరుగుతుంది. అలాగే నేను పాత మోటార్ కూడా cri వాడుతున్నా కాబట్టి తెచ్చుకోవటం అయితే జరిగింది. దాని గురించి ఒక పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నాకు తెలుసు కాబట్టి నేను ఆ మోటార్ మళ్ళీ తెచ్చుకున్నా అని చెప్పటం అయితే జరిగింది. ఈ వీడియో తీయడం గల కారణం ఏంటిదంటే మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో తీయడం అయితే జరిగింది. మా దిక్కు వేసిన కొత్తగా బోరు ఏ మోటార్ దించారో మీకు చెప్పటం అయితే జరిగింది. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇది ఎన్ని ఇంచుల వాటర్ ఉంటుందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ గురించి, ఏదైనా మోటార్ సమస్య గురించి ఉంటే తెలియజేయండి. ఈ మోటార్ అనేది రైతులకు తక్కువ రేట్లో అందుబాటులో ఉండడంతో, మంచి క్వాలిటీతో ఉండడం వల్ల ఎక్కువగా మా దిక్కు అయితే cri మోటార్ అయితే కొనడం అయితే జరుగుతుంది. మీ దిక్కు కూడా ఏ మోటార్స్ వాడతారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నచ్చితే మాత్రం లైక్ చేయండి.